సిండికేట్స్ ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ ఉన్నాయి. ముల్కనూరు ఉంది. ముల్కనూరు అది మహిళా సభ్యుల ద్వారానే నడుస్తూ ఉంది. కొన్ని వందల కోట్ల వ్యాపారం చేస్తూ ఉన్నారు వాళ్ళు. దాని ప్యారలల్ మీద అమూల్ కానీ, లేకుంటే ఇప్పుడు మనం చాలా పెద్ద పెద్ద మహిళా సంఘాలు ఉన్నాయి. మీరు అందరూ కూడా ఒక సిండికేట్. మీరు పొద్దున వెళ్ళాను ధర్మారం బి గ్రామంలో మొత్తం మీద దగ్గర నూట పది గ్రూపులు ఉన్నాయి. అంటే దగ్గర పదకొండు వందల మంది మహిళలు తెలుసుకున్న వాళ్ళు మరి విద్యావంతులు కాబట్టి మీకు ఎంటర్ప్రీనింగ్ కొరకు కూడా ఇప్పుడు మూడు ఎకరాల భూమి ఇచ్చి అక్కడ దగ్గర దగ్గర రెండు వందల యాభై నుండి మూడు వందల షాపులు కూడా పెట్టారు. దాని అంటే ఎందుకంటే వాల్యూ అడిషన్ కొరకు. బాటిల్ మనం ఇక్కడ అదే మనం ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్లో ఫ్లైట్లో పైన అమ్మినాం అనుకోండి, అదే water bottle it will cost you two hundred rupees. తయారు చేసినటువంటి వస్తువులు ఏదైనా కావచ్చు, అది ఫుడ్ వస్తువులు కావచ్చు, వంట తిని తిని మనం చాలా హైలీ టాలెంటెడ్. సో వీళ్ళందరూ కూడా తీసుకొని పోయి ఇప్పుడు హైదరాబాద్లో మనం షాపులు పెట్టుకొని ఇదంతా చేస్తే సాధికారత అంటే మరి కుటుంబం బాగుపడాలంటే మహిళలది పెత్తనం ఉండాలి. మహిళల చేతిలోనే మరి ఏమైనా వాళ్ళు అడిగి పోవడానికి వీలు లేకుండా ఉండాలా, వాళ్ళే ఇంకా ఉల్టా ఉల్టా ఇప్పుడు ఏదో అనుభవించే పరిస్థితిలో ఉండాలని చెప్పి సెల్ఫ్ ఎంపవర్మెంట్ కింద ఇదంతా కార్యక్రమం. రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు చాలా మంది మహిళలు నాకు తెలిసింది ఏంటంటే ఆర్టీసీ బస్సు ద్వారా మిగిలిన పైసలు ఈ రెండు వందల యూనిట్ల కరెంటు ద్వారా మిగిలిన చీరల పంపిణీ కార్యక్రమంలో మరి మీరందరూ కూడా రేపటి నుండి ప్రతి మహిళలకు మరి ఇంటింటికి పోతారా, అది ఎట్లా స్కీమ్ ప్లాన్ చేసారు అనేది ఇంటింటికి పోతే బెటరు. పోయి కొంచెం బొట్టు పెట్టి.
గారికి అధ్యక్షత వహిస్తున్న చేసిన మన మహిళా సోదరులకు,
అందరి దాంట్లో నన్ను సార్తో ముచ్చట్లు వేసుకుంటా. రాను
మన పిల్లల్ని చెడు అలవాట్లకు
రాను.
ఎక్కడన్నా అక్కడ అక్కడ వినపడితే తప్పనిసరిగా వాళ్ళని మందలించి అటువంటి చేయొద్దని చెప్పాలి.
కట్టేస్తే పైసలు ఇచ్చి కొట్టే పైసలు ఇచ్చి కొట్టే డబ్బులు.
మనం ఇంత కష్టపడి చదివించి మనల్ని పోషించి మన జీవితం అన్నీ ఉండే, ఇంతకుముందు బాగుండే, ఇప్పుడు అంతా కంట్రోల్ అయింది. బహుశా అయినా ఎక్కడైనా ఉంటే మీరు మెసేజ్ పెట్టండి కలెక్టర్ గారికైనా పోలీసు వాళ్ళకైనా. అవన్నీ చూడు కాదు కానీ బాధ అనిపించి మొత్తం మనము నిజామాబాద్ డిస్టిక్లో బాత్రూమ్లకు ట్వంటీ వన్ కరోడ్స్ కాదు, ఇరవై ఒక్క కోట్లు ఖర్చు పెట్టినాం. ఎవరికి? మన పిల్లలకు మూత్రం పోయటానికి ట్వంటీ వన్ కరోడ్స్. ఎందుకు? నేను ఇరవై ఐదు ఏళ్ళ కింద చెప్పాను, ఆడపిల్లలు ఇంటికి వస్తారు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు, మళ్ళీ సాయంత్రం పోయే వరకు ఇక్కడ పోయే అవకాశం ఉండదు, కిడ్నీస్ మీద ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పాను. అదేవిధంగా నేను అధికారులకు ఇంజనీర్లకు మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, బాత్రూములలో టైల్స్ వేయొద్దు. ఇట్లా టైల్స్ వేసే వరకు ఆ గ్యాపులలో యూనియన్ ఆగి నీళ్ళు ఎక్కువ పోయరు, ఆ స్మెల్ వస్తుంది. అందుకొరకే మేము బోధన కాన్స్టిట్యున్సీలో సిస్టమ్ చేంజ్ చేసినాం. ఆ విధంగా బాగా ఉపయోగపడేటట్టు చేశాం. ఎన్ని? ఇరవై ఒక్క కోట్లు ఖర్చు పెట్టాం.
ఇవన్నీ ఎందుకు? మన పిల్లలు బాగా చదువుకోవాలి, ఇక్కడ సౌకర్యాలు పెరగాలి. ఇక్కడనే చదువుకుంటే ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు, సంవత్సరానికి ఇరవై ఐదు వేలు కడుతున్నారు, పచ్చీస్ హజార్ పర్లేదా? పచ్చీస్ పచ్చీస్ పచాస్ హజార్, ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై వేలు. ఈ యాభై వేలు మిగులుడు ప్లస్ మన దగ్గర మంచి చదువుకున్న టీచర్లు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు. ఇవన్నీ మీరు డ్వాక్రా మహిళలు సంఘాలను అప్పుడు మనం చేసింది కాంగ్రెస్ పార్టీ. దీని కొరకు మీరందరూ బాగుపడాలి. గ్రామాల్లో ఎవరైనా తప్పు చేస్తే ఇది కాదు అని ఇట్లా చెప్పడానికి మనం అన్నప్పుడే మన కుటుంబాలు మనం బాగుపడతాయి. ఇంకోటి అమ్మ, మీరందరూ నూనె కూడా ఇది బాగా వినండి, మంచి నూనె దయచేసి కడాయి కడాయి పోయకుండ్రి, ఆ పోసిన దగ్గర ఒక తినకుండ్రి. ఆయిల్ రెండోసారి మూడోసారి చేస్తే అది క్యాన్సర్ ఎఫెక్ట్ వస్తుంది. అందుకొరకే మనం చిన్న అప్పుడు మనం చూస్తుంటే గానుగు ఆయిల్ ఇప్పుడు తింటా ఉన్నాం. దానికంటే ఇది వంద రూపాయలు ఎక్కువ, కానీ మనం ఎన్నో ఖర్చు పెడతాం. మీకు నెలకు రెండు కిలోలు అవుతుండొచ్చు, రెండు వందలు పోతావే కానీ మనము తయారు చేసుకున్నాయి నూనె కూడా, ఇది మంచి నూనె, చలికాలం నువ్వుల నూనె, పల్లి నూనె ఇవన్నీ. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ పాటిస్తే హాస్పిటల్కి పోతే వేలకు వేలు బిల్లు రాస్తా ఉన్నారు. ఆ రాయకుండా కాపాడుకోవటానికి మన చేతులు ఉన్నది. పాలు కూడా ఇనురమ్మా, ఏ ఉండే చాయ్ ఇప్పుడు పాలతోని క్యాన్సర్ వస్తున్నది. ఎయిట్ మంత్స్ కింద రాసింది కదా, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రాసింది. ఆ పాలు అట్లనే ఉన్నాయి. అందుకొరకే మనము మన పాలు ఇచ్చేటోళ్ళకు ఐదు రూపాయలు ఎక్కించుకుంటూ గేదెలను ప్రోత్సహించుకుంటూ మనం పాలు తీసుకుంటున్నాం. నెలకు ఐదారు కోట్లు పోతామే కానీ మన పిల్లలకు మనకు మంచి మిల్క్ తీయాలి, మంచి పాలు తీసుకొని క్యాన్సర్ నుంచి కాపాడుకోవటానికి అని చేస్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? లాస్ అయినా మన ఆరోగ్యం కాపాడుతూ చేసుకుంటున్నాం. కాబట్టి ఇట్లని ఇట్లా వదలకండి, మీ కొరకు చెప్తా ఉన్నాం. మనం ఆరోగ్యం ఎంత మంచిగా ఉంటే అంత బాగా పనిచేసుకోవచ్చు, ఆలోచనలు వస్తాయి, లేకుంటే దౌగాలకు పోయే అవసరం కూడా ఉండదు. కాబట్టి అది తప్పనిసరిగా చేయండి.
సెకండ్, ఇప్పుడు ఏదైతే ఈ పది సంవత్సరాలు మీకు ఏమి స్కీములు ఇవ్వలే, ఏమి వేయాలి కదా సారు, కేసీఆర్ సార్ ఇచ్చిండా? ఏదో వీళ్ళకి ఏదో చెప్పిండు బాగా. బాధలున్నా మన ముఖ్యమంత్రి మొండి మనిషి, నా మహిళలకు చేయాలి, వాళ్ళు కుటుంబం ఎలా అయితే కుటుంబాన్ని ఎలా అయితే పోషిస్తారో వాళ్ళు గట్టిగా ఉంటే అన్ని బాగుంటాయి అన్న ఉద్దేశంతో మరి మన డిస్టిక్ ఎంత ఇప్పుడు సగం డిస్టిక్ మనది, సగం డిస్టిక్లో ఇప్పటికి మీకు నలభై కోట్లు అన్ని ఫ్రీ ఇచ్చినాం. ఎన్ని? నలభై కోట్లు. ఇంకా మూడు నెలలు ఉన్నాయి, ఇంకా పది పన్నెండు కోట్లు అయితే అంటే యాభై రెండు కోట్లు. ఈ నెలకు ఐదారు వేలు ఐదారు ఈ విధంగా అయినా లెక్క చేస్తలేము. ఎందుకు? మనము బాగుపడాలి. ఈ డబ్బులతో కూడా మేము కదా రాకేష్ నాకు అడ్డుకి ఇస్తాడు, నేను రాకేష్కి ఇచ్చినట్టు కాకుండా ఏదైనా పని సుట్టి చెయ్యండి. కూరగాయలు అన్ని బయటికి వెళ్ళి వస్తాయి, దానికి కావాలంటే సబ్సిడీ ఇద్దాం, పందిర్లు వేద్దాం. పందిర్లు వేస్తే కాకరకాయలు, దొండకాయలు, సొరకాయలు ఇట్లా వస్తాయి. పది టన్నులు వస్తున్నది. ఎంత? పది టన్నులు ఎకరానికి వస్తుంది. పందిరికి ఎంత అయితే మూడు లక్షలు అయితే మనం హాఫ్ ఎకర్ పెట్టుకుంటాం, వన్ అండ్ హాఫ్ ల్యాక్, లక్షన్నర, నలుగురు మేము సబ్సిడీ ఇద్దాం. ఇవి అది మంచి కూరగాయలు బయటకి వెళ్ళి రాకుండా మనమే మనం పండించుకొని నలుగురికి ఇచ్చినట్టుంటే మనం తిన్నట్టుంటుంది. ఇవన్నీ బాగా సీరియస్గా ఆలోచించండి మీరందరూ. కుటుంబాలను నడిపేటోళ్ళు కాబట్టి మనం తప్పనిసరిగా ఇవన్నీ పాటిస్తూ ఈ సారీస్ కూడా చీరలు ఇప్పుడు ఎవరు చూస్తారు? పీడి గారు మీరు చూస్తారా? మీరా?
చెప్తారు, మళ్ళీ దానికి మేము చెప్తాము, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈరోజు వారు కూడా చిన్న వాళ్లకు, ఆ రోజులు ఇల్లు లేని వాళ్లకు పని కల్పించుకుంటూ ఇల్లు కట్టించుకుంటూ చేశారు. కాబట్టి ఆమెను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇందిరమ్మ పేరు మీద ఈరోజు సాధించి వచ్చినందుకు మన డిస్టిక్ తరపు నుంచి ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి గారికి అందరికీ మంచిదని చెప్దామా? ఎందుక చెప్దామా? మరి మీకు కూడా మేము కొద్దిగా ఇంకా ఏమన్నా ఎక్కువ ఎక్కువ మాట్లాడుకున్నా లేట్ అయితే ఏదైతే చేసుకుందాం.